నాయకులు, సీనియర్ న్యాయవాది, అభ్యుదయవాది, ఆదర్శప్రాయులు, స్నేహశీలి, హక్కుల కార్యకర్త, ప్రశ్నించే గొంతుకగా విద్యార్థుల పక్షాన, రైతుల పక్షాన నిలబడి ఎన్నో పోరాటాలు చేసిన విఎల్ నరసింహారెడ్డి గారు మృతి చెందడం పట్ల ఆయా ప్రజా సంఘాలు, ఆయా పార్టీలకు అతీతంగా అందరూ కూడా తమ ఆయనకు నివాళులు అర్పిస్తూ తుది వీడ్కోలు పలుకుతున్నారు. ఈ విషయాన్ని ThirdeyeNewsTeluguలో మీరు వీక్షించవచ్చు. నరసింహారెడ్డి గారు ఉద్యమాన్ని తన ఊపిరిగా జీవించి ప్రజల పక్షాన పోరాడి అసలు బాస అసలు బాయడం కొంతవరకు ప్రజల్లో, కార్మిక వర్గాల్లో ఒక అంటే ఒక రకమైన అనుభూతిని, ఫీలింగ్ కలుగజేస్తున్నారు. ఆయన న్యాయవాదికే కాకుండా, ఒక కమ్యూనిస్ట్ నేతనే కాకుండా న్యాయవాదిగా ఎంతోమందికి సేవలు అందించి ప్రముఖుల మన్ననలు పొందారు అని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఆయన అంతిమయాత్ర ప్రారంభం కాబోతుంది కాసేపట్లో. ఆ అంతిమయాత్రను స్వయంగా వీక్షించవచ్చు. ప్రజానాయకుడి అంతిమయాత్ర కొనసాగుతుంది. ఆయా ప్రజా సంఘాలు, భారతీయ పాల్గొన్నారు. బ్రదర్.